హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు టేస్టీ టేస్టీ స్పైసీ స్పైసీగా ఉండే చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం దీనికోసం అల్లం వెల్లుల్లి పేస్టు, ఎండుమిర్చిని ఇలా పలుకులుగా తీసుకొని వేసుకోవాలి. పసుపు కొంచెం, జీలకర్ర పొడి కొంచెం, కారం కొంచెం, మిరియాల పొడి కొంచెం, ఉప్పు కొంచెం, కలర్ పొడి కొంచెం, కొంచెం పెరుగు, నిమ్మరసం కొంచెం వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెరుగు నిమ్మరసంతో అంతా మొత్తం మసాలా అనంతటిని బాగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి ఇలా కలుపుకోవాలి, లేదంటే మన ముక్కలు అందులో కలిసిపోవు. బాగా ఇలా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా ముక్కలన్నింటినీ కట్ చేసుకోవాలి. నేనైతే 2 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడు కట్ చేసుకున్నాను, ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది ముక్క. ఇప్పుడు ఈ మసాలాలంతటిని ముక్కలతో బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో ముక్కలు. ఇలా బాగా చేత్తో బాగా కలుపుకుంటే మసాలా అంతా ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు మనం ఈ ముక్కలనంతటిని 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలా అంతా బాగా కలిసిపోతుంది, ముక్కల్లో లోపలికి కూడా పోతుంది. అప్పుడే ముక్కలు చాలా బాగుంటాయి మనం ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు 2 గంటల తర్వాత కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేసుకొని ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి ముక్కలకు పట్టే విధంగా. ఇలా అంతా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా ఒకటొకటే వేసుకోవాలి, అంటుకోకన్నా ఉంటాయి ముక్కలు, బాగా కూడా ఫ్రై అవుతాయి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇవి తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఒకే సైడ్ కాలి ఒక సైడ్ కాలవు. చూడండి ఎంత బాగున్నాయో, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఇవి చాలా చాలా బాగుంటాయి. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరందరూ కూడా నా వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకే అండి, thank you.